వరిలో పంటలకు ఆశించే తెగుళ్లు, వాటి నివారణ చర్యలపై రైతులు పూర్తిస్థాయి అవగాహన కలిగి ఉండాలని మండల వ్యవసాయ శాఖ అధికారి వానపల్లి ప్రదీప్ కుమార్ తెలిపారు. పొలం పిలుస్తుంది కార్యక్రమంలో భాగంగా పెదపాడు మండలం వట్లూరు, కలపర్రు, పెదపాడు, వీరమ్మకుంట గ్రామాల్లో రైతులకు పంటల సాగు, పురుగుమందుల పిచికారీ, సేంద్రియ కషాయ ఎరువులు, పురుగుమందుల తయారీపై అవగాహన కార్యక్రమాన్ని వ్యవసాయ, పశుసంవర్ధక, మార్కెటింగ్ శాఖల ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ శాఖ సిబ్బంది, రైతులు పాల్గొన్నారు.
దగ్గరికి వచ్చిన కనపడుతుంది.
కనపడుతుందండి అక్కడికి దాంట్లో కనిపిస్తుంది, కనిపిస్తుంది. మరి వచ్చేది అయిపోయింది, వచ్చేస్తుంది. మీరు లేట్ అవుతుంది మళ్ళీ. దాన్ని ఆపండి. లేకపోతే చేప.
మేడం మేడం మీరు కొంచెం పక్కన మేడం కొంచెం.
సర్వీసెస్ అంటే రైతులు అనుబంధ శాఖలు, వ్యవసాయం, ఉద్యానవనం, తర్వాత పశువులు, అట్లాగే మార్కెటింగ్ తదితర అనుబంధ శాఖలు, షుగర్ ఒకటి, షుగర్ అంటే షుగర్ లేదు కదా మనకి, ఇలా ఫిషరీస్, చేపలు ఉండే ఏరియాలో ఫిషరీస్, ఇలా అనుబంధ శాఖలన్నీ కలిపి వారంలో రెండు రోజులు, ఎప్పుడు మంగళవారం, గురువారం, ప్రతి వారం కూడా ఉదయం ఒక పంచాయతీ, మధ్యాహ్నం ఒక పంచాయతీ చొప్పున వారంలో నాలుగు గ్రామాలు తిరగమని చెప్పేసి మనకు షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. ఆ కార్యక్రమం మొట్టమొదటిగా ఉదయం ఒకే గ్రామం జరిగింది, మధ్యాహ్నం మన గ్రామం. ఉదయం ఏంటంటే ఎనిమిదిన్నర నుంచి గంటన్నర ఫీల్డ్స్ తిరుగుతాం. తిరిగి దాంట్లో ప్రాబ్లమ్స్ ఏమన్నా చూస్తాం. చూసిన తర్వాత ఒక గంట గంటన్నర తిరిగిన తర్వాత మన రైతు సేవా కేంద్రానికి వచ్చి కూర్చొని రైతులందరూ కలిసి చర్చించుకోవడం, పొలంలో ఏం సమస్యలు ఉన్నాయి, రైతాంగానికి ఏం సమస్యలు ఉన్నాయి చర్చించుకోవడం, దాని మినిట్స్ రూపంలో తయారు చేయడం, అట్లాగే మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చే టైంకి దానికి ఏం పరిష్కారాలు తీసుకున్నారు దాని మీద కూడా మనం చర్చించడం జరుగుతుంది.
అగ్నాస్త్రం.
అట్లాగే ఇప్పుడు మధ్యాహ్నం సెక్షన్ వచ్చేసరికి మధ్యాహ్నం రెండున్నర నుంచి ఎండగా ఉన్నది కాబట్టి ముందు ఫీల్డ్ పెట్టకుండా గ్రామ సభ పెట్టుకోవడం, దాంట్లో రైతులకు సంబంధించిన విషయాలు, రైతులకు సంబంధించి సమస్యలు ఏమైనా ఉంటే డిస్కస్ చేసుకొని గంట గంటన్నర డిస్కస్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనం ఫీల్డ్కి వెళ్తాం. నాలుగు ఇంటికి వెళ్ళి ఒక ఐదు ఆ టైంలో గంట వరకు ఫీల్డ్ చూసుకొని ఫీల్డ్ ప్రాబ్లమ్స్ ఏమైనా చర్చించుకొని దాని మీద మన సమస్యలు ఏమైనా ఉంటే పైకి తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే ప్రతి డిపార్ట్మెంట్ కూడా ఏ డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్ బిజీ అయిపోయింది. ఎంతసేపు మనం పంట నమోదు చేయడం అని, ఇంకో యాప్ అని, ఇంకోటని ఇంకోటని. ఇప్పుడు ఏంటంటే ఈ ఎక్స్టెన్షన్ పొలాల్లోకి వెళ్ళేదానికి టైం తగ్గిపోతుంది. కాబట్టి ప్రత్యేకంగా వారంలో ఒక రెండు రోజులు మీరు అందరూ కూడా రైతులతో ఉండండి, ఫీల్డ్లో తిరగండి అని చెప్పేసి మనకి ప్రోగ్రామ్ డిజైన్ చేయడం జరిగింది. దానికి అనుగుణంగా ఈరోజు మనం పెదపాడు గ్రామంలో క్యాంపు రూపొందించడం జరిగింది. అట్లాగే.